Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఈరోజు వంటల వీడియోలు పెట్టేది, ఈరోజు ఎందుకు స్పెషల్గా మనిషి కనిపించి వీడియో పెడుతుంది అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. చాలామంది అయితే ఈ వీడియో చూడడానికి కారణం కూడా తమ్నేల్ కింద ఇచ్చిన టైటిలే కదా. ఇంకెందుకు మరి లేట్, అసలు ఏంటి అనేది నేను ఈ ప్రోడక్ట్స్ ఓపెన్ చేసి మీకు చూపించిన తర్వాత విషయం చెప్తాను.
ఇవి వచ్చేసి హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ అండి. అసలు హెర్బల్ లైఫ్ అంటే ఏంటి అని మీలో కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ ప్రోడక్ట్స్ వాడాము అని అంటే మనం హెల్తీగా వెయిట్ లాస్ అవుతాము. అంతేకాకుండా త్వరగా ఒక త్రీ టు ఫోర్ మంత్స్లోనే హెల్తీగా చాలా హ్యాపీగా వెయిట్ లాస్ అవుతాము. అసలు ఈ హెర్బల్ లైఫ్ గురించి మీకు పూర్తి డీటెయిల్స్ నేను ఈ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత లోపల ఉన్న ప్రొడక్ట్స్ చూపిస్తూ చెప్తాను. అంతకంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఈ హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ వచ్చేసి నేను ఇంతకు ముందు కూడా ఒకసారి వాడాను. అంటే ఒక ఐదు ఆరు నెలల క్రితం వాడాను. ఇవి ఒక్కొక్క బాక్స్ వచ్చేసి ఇరవై ఒక్క రోజు వరకు వస్తుంది. అయితే నేను అప్పుడు వాడాను. నాకు ఆ ఇరవై ఒక్క రోజులకి ఒక టూ కేజీస్ నేను తగ్గాను. తర్వాత నాకు మనీ ప్రాబ్లం అయ్యి నేను ఇంకా తెప్పించుకోలేదు. ఆ తర్వాత నుండి నేను ఇంకా వెయిట్ పెరుగుతూనే వచ్చాను కానీ తగ్గింది లేదు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నా వెయిట్ అయితే ఎయిటీ ఉన్నాను నేను. నా ఏజ్ వచ్చేసి twenty three, five feet height. అసలు నా ఏజ్కి హైట్కి వెయిట్కి ఏమైనా సంబంధం ఉందా? అందులోనూ ఇంకా నాకు థైరాయిడ్ ఉంది, అది కూడా హైపోథైరాయిడ్. నాకు థైరాయిడ్ వచ్చి కూడా నైన్ టెన్ ఇయర్స్ అవుతుంది. థైరాయిడ్ వచ్చిన తర్వాత కూడా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు నేను అసలు వెయిట్ అనేది రాలేదు. తర్వాత నుండి అంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు. ఫస్ట్ బాబు బాబు పుట్టిన తర్వాత నుండి ఇంకా వెయిట్ అనేది విపరీతంగా పెరుగుతున్నాను. అసలు తగ్గేదనేది లేదు. ఒక్కొక్క రోజు అనుకుంటాను ఈరోజు తినకుండా ఉందాము అని, అనుకున్న రోజు ఇంకా ఎక్కువ ఆకలి వేసిద్ది. నేను ఇంతకుముందు ఈ ప్రోడక్ట్స్ వాడినప్పుడు మార్నింగ్ షేక్ తాగేదాన్ని, మధ్యాహ్నం అన్నం తినేదాన్ని, నైట్ కూడా అన్నం తినేదాన్ని. అంటే సెవెన్ లోపు నా డిన్నర్ అనేది అయిపోయేది. నేను ఎలాంటి ఎక్సర్సైజెస్ కానీ ఏమీ చేయలేదు. ఎక్సర్సైజెస్ చేసి ఒక కోచ్ సలహాతో ఈ ప్రోడక్ట్స్ వాడాము అని అంటే మంత్లీ అంటే నెలకి వచ్చేసరికి నాలుగైదు కేజీలు ఈజీగా వెయిట్ లాస్ అవుతాము. అయితే అప్పుడు నాకు అంతగా తెలీదు కాబట్టి నేను అలా ఏమి చేయలేదు. అయినా కానీ నేను ఒక నెలకు వచ్చేసి రెండు కేజీలు వెయిట్ తగ్గాను. నేను అప్పటి నుండి ఈ ప్రోడక్ట్స్ ఆపకుండా కంటిన్యూ చేస్తుంటే ఈ పాటికి నేను అనుకున్న వెయిట్ రీచ్ అయ్యేదాన్నేమో.
చూసారు కదా, ఇంతవరకు అయితే వచ్చాయి. ఇది వచ్చేసి హెర్బల్ లైఫ్ వాళ్ళది, వాళ్ళ సిగ్నేచర్, అంటే ఇవి ఎంతెంత కాస్ట్ పడ్డాయి అనే ఒక పేపర్. ఇది నేను మీకు ఎటు తిప్పి చూపించినా కానీ రివర్స్లోనే కనిపిస్తుందిలేండి. ఏం లేదు, అందులో వీటి రేట్ ఎంత ఉంది అనేది వేసింది అంతే. చూడండి, ఇది వచ్చేసి ఫార్ములా వన్ అండి, హెర్బల్ లైఫ్లోనే ఫార్ములా వన్. ఇవి కూడా నేను మీకు ఎటు తిప్పి చూపించినా కానీ నేమ్స్ అనేవి రివర్స్లోనే కనిపిస్తాయి. ఇది ఒక బాటిల్ వచ్చింది వెనిలా ఫ్లేవర్తో ఫార్ములా వన్. ఇది కూడా సేమ్ అండి, ఫార్ములా వన్నే, కానీ ఫ్లేవర్ అనేది మారుతుంది. ఈ ఫ్లేవర్ వచ్చేసి రోజ్ కీర్ ఫ్లేవర్. ఫస్ట్ వచ్చేసి వెనిలా. ఎవరైనా కానీ ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు వెనిలా ఫ్లేవర్నే యూజ్ చేయాలి. ఇది వచ్చేసి ప్రోటీన్ పౌడర్. ప్రోటీన్ పౌడర్ వచ్చేసి ఒకటే వచ్చింది. అంటే నా కోచ్ నా హైట్కి వెయిట్కి తగ్గట్లు చెప్పారు కదా, నాకైతే ఇది సరిపోతుంది. నేను తీసుకున్న ప్రొడక్ట్స్ కూడా నలభై రోజులకి వస్తాయి. ఇది వచ్చేసి ఎఫ్రెష్. ఎఫ్రెష్ కూడా రెండు డబ్బాలు వచ్చాయి, అంటే ఫ్లేవర్స్ వేరుగా ఉంటాయి. ఈ ఎఫ్రెష్ వచ్చేసి పీచ్ ఫ్లేవర్, ఇది వచ్చేసి లెమన్ ఫ్లేవర్. రెండు రెండు ఫ్లేవర్లో వచ్చాయి. సేమ్ ఫార్ములా అని కూడా అంతే, రెండు రెండు ఫ్లేవర్లో వచ్చాయి. మనం వెనిలా ఫ్లేవర్ ఇష్టమైతే వెనిలా ఫ్లేవర్ పెట్టుకోవచ్చు. ఇందులో చాలా రకాల ఫ్లేవర్లు ఉన్నాయి. మ్యాంగో ఫ్లేవర్ ఉంది, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంది, ఇంకా చాలానే ఉన్నాయి. నా కోచ్ అయితే నాకు ఇవి పంపించారు. ఎవరైనా కానీ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే కంపల్సరీ వెనిలా ఫ్లేవర్ యూజ్ చేయాల్సిందే. నేను మీకు బాటిల్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా బాటిల్ ఓపెన్ చేసిన తర్వాత సీల్ అనేది ఉంటుంది. ఈ సీల్ని మనం హాఫ్కి కట్ చేసుకోవాలి, మొత్తం కట్ చేయకూడదు. చూడండి, నేను కట్ చేస్తున్నాను కదా, ఇలా హాఫ్కి కట్ చేసుకోవాలి. ఒకవేళ ఈ వీడియో నచ్చిన తర్వాత మీరు కూడా వెయిట్ తగ్గాలి అనుకుంటే, అంటే మీకు వెంటనే అనిపిస్తుంది అని నేను చెప్పనులే, కానీ కొన్ని రోజుల తర్వాత నేను వెయిట్ తగ్గిన తర్వాత మీకు కనిపిస్తాను కదా, అప్పుడు మీకు అర్థమవుతుంది, ఓ ఇంతగా వెయిట్ తగ్గావా అని. అప్పుడు మీకు ఒకవేళ ఈ ప్రొడక్ట్స్ ఏమైనా అవసరం పడతాయేమోనని నేను మీకు చూపిస్తున్నాను, ఎలా యూస్ చేయాలి, ఎలా కట్ చేయాలి అనేది. ఎలా యూస్ చేయాలి అనేది నేను చెప్పకూడదులేండి, కానీ ఎలా తీసుకోవాలి ఈ పౌడర్ని అనేది చెప్తున్నాను. చూడండి, మీ కోచ్ మీకు ఎంత చెప్తే అంత ఇలా తలకట్టు తీసుకోవాలి. అలా మనం హాఫ్కి కట్ చేసామనంటే మనకి ఈజీగా ఉంటుంది స్పూన్తో తీసుకోవడానికి. నాకైతే నా కోచ్ వచ్చేసి ఈ ప్రోటీన్ పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోమన్నారు, అందుకే నాకు ఒకటే డబ్బా పంపించారు. అదే ఒక స్పూన్ అయితే ఇంకొక డబ్బా వస్తుంది. ఇది కూడా సేమ్ అంతేనండి. ఇక్కడ నేను వెనిలా ఫ్లేవర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నాకు వెనిలా ఫ్లేవర్ చాలా ఇష్టం కాబట్టి ఫస్ట్ అయితే నేను వెనిలా ఫ్లేవరే ఓపెన్ చేస్తున్నాను.
నేను ఇంతకుముందు వాడిన ఫ్లేవర్ కూడా వెనిలా ఫ్లేవర్నే. ఈ రోజ్ కీర్ అనేది తర్వాత ఓపెన్ చేస్తాను. ఈ డబ్బాకి కూడా సేమ్ అండి, పైన సీల్ ఉంటుంది. ఈ సీల్ కూడా హాఫ్కి కట్ చేయాలి. మీలో కొంతమంది అనుకుంటారు ఇవి మెడిసిన్ ఏమో స్మెల్ వస్తాయి అని. అస్సలు స్మెల్ రావు, షేక్ మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను ఇంతకుముందు యూజ్ చేశానని చెప్పాను కదా, నాకైతే చాలా ఇష్టం. అసలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. నేను మీకు చెప్పాను కదా, నేను యూజ్ చేసుకోవడం దగ్గర దగ్గరగా ఐదు ఆరు నెలలు అవుతుంది అని. నాకైతే ఏం సైడ్ ఎఫెక్ట్స్ రాలేదు ఆపిన తర్వాత కూడా. చూడండి, ఈ డబ్బా లోపల కూడా ఒక స్పూన్ ఉంటుంది. ప్రతి డబ్బాకి లోపల ఒక్కొక్క స్పూన్ ఉంటుంది. ఇలా సీల్ని హాఫ్కి కట్ చేసుకోవడం వలన ఈ పౌడర్ తీసుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇలా తలకొట్టినట్టు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకే సీల్ అనేది హాఫ్కి కట్ చేసుకోవాలి. నేను ఈ వెనిలా ఫ్లేవర్ అయిపోయిన తర్వాత రోజ్ కీర్ ఫ్లేవర్ ఓపెన్ చేస్తాను. అంటే రెండు ఒకటేసారి ఓపెన్ చేసినా కానీ నేనేమి యూజ్ చేయను కదా, కోచ్ కూడా అదే చెప్పారు, ఒక డబ్బా అయిపోయిన తర్వాత ఇంకొక డబ్బా ఓపెన్ చేయండి అని. ఇవి వచ్చేసి ఒక్కొక్క డబ్బా ఇరవై రోజుల వరకు వస్తుంది, ఇరవై నుండి ఇరవై ఒక్క రోజు వరకు వస్తుంది. కంటిన్యూగా వాడితే మధ్యలో ఆపకుండా. ఇది వచ్చేసి నేను తర్వాత ఓపెన్ చేస్తాను. సేమ్ అదే పౌడర్, కాకపోతే ఫ్లేవర్ అనేది వేరుగా ఉంటుంది. ఇవి వచ్చేసి ఏ ఫ్రెష్ అండి. ఇవి కూడా అంటే ఈ షేక్ అనేది మనం ఒక్కసారే తాగుతాము, ఏ ఫ్రెష్ రెండు మూడు సార్లు తాగొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది సీల్ అనేది మొత్తం కట్ చేసుకోవచ్చు, హాఫ్కి కట్ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఇవేమీ తలకొట్టి తీసుకునే పౌడర్ కాదు. ఇలా సీల్ మొత్తం కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ డబ్బాలో కూడా ఒక స్పూన్ ఉంటుంది, చాలా చిన్న స్పూన్. మనలో ఎక్కువ మందికి టీ కాఫీ అలవాటు ఉంటుంది కదా, అదే ప్లేస్లో ఈ ఏ ఫ్రెష్ తాగొచ్చు. ఒక గ్లాసు వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ పౌడర్ వేసుకొని మనం టీ కాఫీ రోజుకొచ్చేసి రెండు మూడు సార్లు తాగుతాం కదా, అదే ప్లేస్లో అది ఆపేసి ఏ ఫ్రెష్ రెండు మూడు సార్లు తాగొచ్చు. అంటే వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు ఏం పర్వాలేదు, రెండు మూడు సార్లు తాగొచ్చు, ఒకసారి తాగాలని ఏం లేదు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం తాగొచ్చు. ఇవి వచ్చేసి రెండు ఫ్లేవర్. నేను లెమన్ ఫ్లేవర్ అయితే ఓపెన్ చేస్తాను. ఇంతకుముందు నేను వాడిన ఫ్లేవర్ వచ్చేసి కాశ్మీరీ కవా, అంటే కుంకుమ పువ్వు ఫ్లేవర్. ఇప్పుడు వచ్చేసి లెమన్ ఫ్లేవర్ ఓపెన్ చేస్తాను. నాకైతే ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి నలభై రోజులు వస్తాయి. అంటే రెండు రెండు డబ్బాలు పంపించారు కదా, కరెక్ట్గా వాడాము అంటే నలభై రోజులే వస్తాయి.
ఓకే అండి, చూసారు కదా, నాకు వచ్చి అయితే నాకు ఇచ్చిన ప్రొడక్ట్స్ ఇవి. ఇంకా షేక్మెంట్ అనే ఒకటి ఉండింది, అదైతే నాకు అవసరం లేదంట చెప్పారు.
నా ఏజ్కి, హైట్కి, వెయిట్కి ఇవైతే సరిపోతాయి, షేక్మెంట్ అవసరం లేదు అని చెప్పారు. ప్రజెంట్ నా వెయిట్ వచ్చేసి ఎయిటీ ఉన్నాను. చూడండి, ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను కదా, ఎయిటీ ఉన్నాను. అలాగే నా ఏజ్ వచ్చేసి ట్వంటీ త్రీ, నా హైట్ వచ్చేసి ఫైవ్ ఫీట్.
నా ఏజ్కి హైట్కి ఇంత వెయిట్ ఉండకూడదని చెప్పారు డాక్టర్స్ కూడా. నాకు ఇంత వెయిట్ ఉండడం వలన చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి నేను డాక్టర్ని అడిగాను. అడిగితే చెప్పారు వాళ్ళు, నువ్వు వెయిట్ అనేది తగ్గాలమ్మా అని. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎందుకు ఇస్తున్నాను అని అంటే, నేను డైరెక్ట్గా మాట్లాడినప్పుడు మీరు వింటున్నారు కదా, పక్కన సౌండ్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి నేను వాయిస్ అనేది మ్యూట్ చేసి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను, క్లారిటీగా వినిపిస్తుంది అని. నేను వారానికి ఒకసారి వెయిట్ చెక్ చేసుకొని లాంగ్ వీడియో పోస్ట్ చేస్తానండి. అంటే ఎంత తగ్గాను వారానికి వచ్చేసి అని ప్రతిరోజు కుదిరితే షార్ట్స్లో అప్లోడ్ చేస్తుంటాను. అంటే ఏం తిన్నాను ఏంటి అనేది. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చి వెయిట్ తగ్గాలి అనుకుంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కోచ్ నెంబర్ ఇస్తాను, మీరు ఆ కోచ్ని కాంటాక్ట్ అయ్యారు అని అంటే మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తారు. అందరూ సేమ్ ఇవే వాడాలి అని ఏం లేదు. మనం ఒక కోచ్ సలహాతో వాడాము అని అంటే కంపల్సరీ నెలకు వచ్చేసరికి ఐదారు కేజీలు ఈజీగా తగ్గుతాము. మనం ఏమేమి తీసుకోవాలి, ఏ టయానికి తీసుకోవాలి అనేది కోచ్ అయితే మనకి కంప్లీట్గా చెప్తారు. నా కోచ్ అయితే నాకు వాట్సాప్లో ఒక ఫోటో అండ్ వీడియోలు కూడా పంపించారు. నువ్వు పలానా తినాలి, ఇది తినాలి, ఈ టైంకి తినాలి, ఇలా ఎక్సర్సైజ్ చేయాలి అని. మీకు ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత ఈ హెర్బల్ లైఫ్ వాడాలి అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నా కోచ్ నెంబర్ ఇస్తాను. మీరు ఆ నెంబర్కి హాయ్ అని వాట్సాప్ చేశారు అని అంటే తను ఫుల్ డీటెయిల్స్ చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే నేను వన్ కే సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.